బాబు దూరంగా వచ్చే గాలి కొడితే సల్లని వస్తుంది మళ్ళీ. సీఎం గారిని పట్టుకొని అనరాని బూతులు మాట్లాడితే మేమంతా ఊరికే ఉండము. ఈ ఆంబోతు రాంబాబు దొంగ నా కొడుక్కి నేను వార్నింగ్ ఇస్తున్నాను, మర్యాదగా నడుచుకుంటే మేము కూడా చదువుకున్న వాళ్ళు కాబట్టి వల్గర్గా మాట్లాడదాం అనుకుంటున్నాము. నీకంటే ఎక్కువ బూతులు మాట్లాడగలము. నువ్వు ఒక పనికి మాలిన లవడకా బాల్, ఒక యూస్లెస్ ఫెలో, ఒక మెంటల్ నా కొడుకు నువ్వు. నువ్వు వచ్చి ఒక నాలుగు సార్లు సీఎంగా ఉన్న ఒక ముఖ్యమంత్రి గారిని పట్టుకొని అనరాని మాట్లాడితే ఆంధ్ర రాష్ట్రమే నీకు తెలుసు మొత్తం కూడా అల్లో కొల్లలమైంది. నువ్వు రాత్రి రాత్రి భయపడిపోయి నువ్వు ఎక్కడ దాక్కున్నావో తెలియదు. రే నా కొడక, నీకు వార్నింగ్ ఇస్తున్నాము, నువ్వు మొగోడైతే, నువ్వు నీ అబ్బకే పుట్టుంటే చెప్పు చూసుకొని చూపిస్తాను. నువ్వు మొగోడైతే గంగాధరంలో వచ్చారో చూద్దాం. నువ్వు నిజంగా మొగోడైతే, నీ అబ్బకే పుట్టుంటే, నువ్వు నిజంగా ఒక అబ్బకు పుట్టుంటే, నువ్వు మొగోడైతే గంగాధరంలో వచ్చేసి వెళ్ళిపోరా, నువ్వు చూద్దాం. నేను మేమంతా మొగోడని ఒప్పుకుంటాం. నువ్వేదో సీఎం గారిని మాట్లాడేది కదరా, గుంటూరులో మాట్లాడేది కదరా, చిత్తూరు గడ్డ పైన గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో నువ్వు నిజంగా పుడింగివైతే, మగోడైతే ఇక్కడ వచ్చి ఒక చిన్న ప్రెస్ మీట్ పెట్టేపోరా చూద్దాము. ఈ లవడక బాల్కి ఒకటే వార్నింగ్ ఇస్తున్నాను, పెద్ద ఆయన గురించి కానీ ఇంకొకసారి ఒక్కసారి చెప్పితే మేము ఇక్కడి నుంచి నీ ఇంటికే వచ్చి, నీ గుంటూరులో నీ ఇంటికే వచ్చి నిన్ను చెప్పు తీసుకుని కొడతామని చెప్పి ప్రెస్లందరికి కూడా వార్నింగ్ ఇస్తున్నాము. కాబట్టి నిన్ను అక్కడే నీ ఇంటికి వచ్చి నీ ఇంటికి వచ్చి నిన్ను ముట్టడించి నిన్ను అక్కడే సజీవ దహనం చేస్తానని చెప్పి వార్నింగ్ ఇస్తున్నాము. మర్యాదగా నడుచుకోవాలని చెప్పి మళ్ళా మళ్ళా చెప్తున్నాము. నేను మాట్లాడలేదు, నేను తెలియకుండా చెప్పేసినాను, ఇలా ఆడంగి మాటలు మాట్లాడితే నిన్ను మనిషి అనరా ఆంబోతు రాంబాబు, నిన్ను కొజ్జా అంటారు. నువ్వు మొగోడైతే దాని స్టాండ్ పైన నిలవాలి. నువ్వు కొజ్జా కాబట్టి నిన్న ఒక మాట మాట్లాడి నన్ను రెచ్చగొట్టినారు, నేను పెద్ద ఆయన చెప్పలేదు, నేను ఫ్లోలో అక్కడ ఉన్న మహిళని చెప్పినాను అంటున్నాడు. నువ్వు నిజంగా మగోడైతే, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజంగా నీ అబ్బకే పుట్టుంటే ఆ స్టేట్మెంట్ నువ్వు ఒప్పుకోరా చూద్దాం. ఆ స్టేట్మెంట్ నువ్వు ఒప్పుకోవాలరా. మేమందరూ కూడా నూట అరవై నాలుగు ఎమ్మెల్యేలు, మాకు జనాలే వద్దురా, మేమే వస్తాంరా. నువ్వు మగోడైతే గుంటూరులో ఎక్కడున్నా చెప్పు, మేము అక్కడికే మేమే వస్తాం. కాబట్టి కొజ్జా మాటలంతా ఆపేసి మర్యాదగా జనాల దగ్గరికి పోయి క్షమాపణ చెప్పు. చంద్రబాబు నాయుడు గారు నేను అనలేదు, చంద్రబాబు నాయుడు ఒక దేవుడు, చంద్రబాబు నాయుడు తెలుగు తెలుగు జాతికి ఒక ఆణిముత్యం, ఆయన నేను చెప్పలేదని చెప్పి నువ్వు చంద్రబాబు నాయుడు గారికి సాష్టాంగ నమస్కారం చేసి నేను చెప్పలేదు చెప్పలేదు అని క్షమాపణ చెప్తే తప్ప నువ్వు ఎక్కడ కూడా రోడ్లో తిరిగేదానికి ఆస్కారం లేదు. నేను తిరిగేదానికి మేమంతా వదిలిపెట్టము. నువ్వు ఎక్కడ కనపడినా అక్కడ చెప్పు తీసుకుని కొట్టడానికి మేమంతా రెడీగా ఉన్నామని చెప్పేసి పాత్రికేయ మిత్రులందరికీ తెలియజేస్తున్నాను. వీడొక ఒక గలీజు, మేము ఒక డాక్టర్ కాబట్టి మాట్లాడకూడదు అని చెప్పేసి అన్నీ కూడా అణుచుకొని మాట్లాడుతున్నాం. మేము మాట్లాడితే నీ చెవుల్లో రక్తం వస్తుంది, నువ్వు తినేటప్పుడు కూడా గుర్తు వస్తుంది, నువ్వు ఉరేసుకుంటావు మేము మాట్లాడదని విన్నావంటే. కాబట్టి మర్యాదగా నడుచుకో. ఇంకొక మా ఇంకొకసారి ఈ విధంగా చేసినావంటే మేము చేతిలో చెప్పము, చేసి చూపిస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి కూడా ఒకటే కోరుతున్నా, పార్టీలో ఉండేవాళ్ళు హుందాగా రాజకీయం చేయాలి. ప్రభుత్వం రావచ్చు రాకపోవచ్చు, మేము పాలక పక్షంలో ఉండొచ్చు, నువ్వు ప్రతిపక్షంలో ఉండొచ్చు. ఉండినా కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండే అతనికి ఎంత గౌరవం ఇవ్వాలని చెప్పేసి మీ పార్టీ వాళ్ళందరికీ కూడా క్రమశిక్షణ నేర్పియాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి నేను సూటిగా చెప్తున్నాను. ఇలాంటి పనికి మాలిన పనులు నువ్వు కానీ మీ పార్టీ కానీ చేస్తే ఆల్రెడీ పదకొండు సీట్లకు పరిమితం చేశారు. నెక్స్ట్ టైం నీకు జీరోనో ఒకటో చేసి నిన్ను అడ్రస్ లేకుండా చేయడానికి జనాలంతా కూడా వెయిట్ చేస్తున్నారు. జనం చాలా రెచ్చిపోతున్నారు. మర్యాదగా నడుచుకోమని చెప్పు, అదుపులో పెట్టుకోమని చెప్పు. వాళ్ళంతా ఏమనుకుంటున్నారంటే ఎంత బూతులు మాట్లాడితే అంత పెద్ద మగోడు అంటున్నాడు. నేను అంటున్నా ఎంత బూతులు మాట్లాడితే అంత పెద్ద కొజ్జా అంటున్నా. పనికి మాలాడు ఇట్లాంటి పని చేస్తాడు, మగోడైతే మాట్లాడు, చేతిలో చేసిపిస్తాడు. సో కాబట్టి కొజ్జా రాజకీయం ఆపి హుందా రాజకీయం చేయాలని చెప్పేసి మీ వైఎస్ఆర్ పార్టీకి, మీ వైఎస్ఆర్ పార్టీలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా మేము సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నాం. నెక్స్ట్ టైం ఇలా జరిగితే ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఇంటికే వచ్చి దూరి నేను ఇంట్లోనే చెప్పు తీసుకుని కొడతామని చెప్పి అందరికి కూడా వార్నింగ్ ఇస్తున్నాను. కాబట్టి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ప్రతి ఒక్కరికి చెప్తున్నాము, మర్యాదగా నడుచుకోండి. మా ప్రభుత్వం ఉన్నా కూడా మేము ఎక్కడ హద్దు మీరలేదు. మేము పరిపాలన సుపరిపాలన చేస్తున్నాము, జనాలకి అన్ని విధాలుగా సేవ చేస్తున్నాము. మీలాంటి కొజ్జా రాజకీయం మేము చేయలేదు, మీలాంటి బూతుల ప్రభుత్వం బూతుల రాజకీయం మేము చేయడానికి రాలేదు. మేము ఈ రాష్ట్ర ప్రజల్ని మంచిగా చూసుకోవడానికి, ఈ రాష్ట్రాన్ని దేశంలోనే నంబర్ వన్గా పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు ఇరవై నాలుగు గంటలు కృషి చేస్తున్నారు. మేము కూడా ఎమ్మెల్యేగా మా వంతు అన్నీ కూడా దగ్గరుండి చేస్తున్నాం. కాబట్టి ఇలాంటి కొజ్జా రాజకీయం, ఆంబోతు లాంటి రాంబాబు, పనికి మాలిన లుచ్చా నా కొడుకు రాంబాబు, అదేవిధంగా దొంగ నా కొడుకు రాంబాబు, అదేవిధంగా అడ్డదారిలో ఎమ్మెల్యే మంత్రి పదవి కూడా తీసుకొచ్చిన ఒక గలీజ్ నా కొడుకు ఏం మాట్లాడాలో కూడా సభ్యత సంస్కారం లేదంటే ఈ రాష్ట్రానికి ఆ వైఎస్ఆర్ పార్టీలో ఉండేవాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో నాకు అర్థం కాల. అందుకే జనాలు మిమ్మల్ని గుణపాఠం చెప్పారు. నెక్స్ట్ టైం కూడా మిమ్మల్ని చెప్పు తీసుకుని కొట్టి మిమ్మల్ని పదకొండు కూడా రాకుండా చేస్తారని చెప్పేసి మీ అందరికి పాత్రికేయుల మిత్రులందరికీ కూడా చేస్తున్నాను. ఇది ఫస్ట్ వార్నింగ్. నెక్స్ట్ టైం నేను చెప్పినాను చెప్పలేదని చెప్తే కూడా నువ్వు ఎక్కడ తిరిగినా ఆడ కొడతాంరా, మేము మర్యాదగా నడుచుకోవాలని చెప్పేసి సీరియస్గా గంగాధర నెల్లూరు తరపున ఉమ్మడి.